అండి ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? చూసారా ఎలా ఉన్నాము? నేనైతే రాజమండ్రి వెళ్ళామన్నమాట. బ్లడ్ ఎక్కించుకోవాలని అన్నారు. రాజమండ్రి వెళ్ళాము, డెల్టా హాస్పిటల్కి అయితే వెళ్ళాము. అక్కడైతే చూపించుకున్నాను. రిపోర్ట్లు అయితే మీకు వీడియోలో పెడతాను చూడండి. రేపైతే మళ్ళీ హాస్పిటల్కి అయితే వెళ్తున్నాం. వీడియోలో అయితే ఇన్ని రోజులు బట్టి రాలేదు, మాట్లాడలేకపోతున్నాను కాబట్టి ఇంకా వీడియోలు అయితే రాలేదన్నమాట. నేను కొంచెం క్యూర్ అయ్యాక వీడియోలు అయితే వస్తాయి. సరేనండి, మన ఛానల్ అయితే చూడండి. నేను ఎలా ఉన్నది ఏంటన్నది అప్పుడప్పుడు అప్డేట్ అయితే ఇస్తుంటాను అనమాట మీకు. సరేనండి, మీరైతే వీడియో అయితే చూడండి. వీడియోలో అయితే నేను రిపోర్ట్లు అయ్యి గట్రా అయితే మీకు అయితే పెడతాను. ఏమన్నారు ఏంటన్నది అయితే చూద్దరు కానీ మీరు కూడా. కాళ్ళు వాపులు కూడా అయితే తగ్గలేదు చూసారా, కాళ్ళు వాపులు ఏం తగ్గలేదు అనమాట.